హలో అండి, welcome to our channel Siri's story time. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి ఫిఫ్టీన్త్ పార్ట్. కథలోకి వెళ్ళబోయే ముందు హైప్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేదో టెన్షన్లో ఉన్నానులే, ఇదిగో మీ అక్క మాట్లాడని అపర్ణకి ఫోన్ ఇచ్చాడు ఆర్య. అపర్ణ ఫోన్ తీసుకొని, అంజు ఎలా ఉన్నావు, పెళ్ళంట కదా, కంగ్రాట్స్ అని చెప్పింది అపర్ణ. అదేంటప్పు ఫోన్లో చెప్తున్నా, పెళ్ళికి రావా ఏంటి అని అడిగింది. నేను ఎలా వచ్చేది అంజు, అక్కడ నన్ను డాడీ చూస్తే ఇంకేమైనా ఉందా అని భయంగా అన్నది. అప్పు, నువ్వు భయపడటానికి మా తరపు కాదు వచ్చేది, పెళ్లి కొడుకు తరపున వచ్చేది, అది గుర్తుపెట్టుకో అని చెప్పింది అంజు. అదేంటి అంజు, నేను వాళ్ళ తరపున ఎలా వస్తాను అని అడిగింది అపర్ణ. ఎందుకంటే నిన్ను పిలవమని చెప్పింది అత్తయ్య కాబట్టి అని చెప్పింది. అంజు, అయితే మీరు నన్ను పెళ్లికి పిలవలేదా అని అలిగింది అపర్ణ. ఆర్య అంతా గమనిస్తూనే ఉన్నాడు. అపర్ణ అలిగి మూతి ముడుచుకునేసరికి ఆర్యకు అపర్ణను అలా చూడగానే నవ్వు వచ్చింది. హలో అప్పు, అలిగావా అని అడిగింది అంజు. మీరు పిలవకపోతే అలగరా మరి అన్నది. అయ్యో నా బంగారక్క, మేము పిలిస్తే డాడీ కోపం వస్తుందని మా అత్తయ్యని పిలిచేలా చేశాం. అత్తయ్య పనిలో ఉండి నాకు నెంబర్ ఇచ్చి మిమ్మల్ని మరీ మీరు రమ్మని చెప్పింది. ఇప్పుడు మీరు పెళ్ళికి వచ్చా వచ్చినా డాడీ ఏమనరు, ఎలా ఉంది నా ప్లాను అని అన్నది అంజు. ఆర్యకి వినిపించి, నీ తెలివి కొంచెం మీ అక్కకు కూడా నేర్పించు, లేకపోతే రోడ్డు కూడా దాటడం సరిగా రాక అని ఆర్య చెప్పబోతే అపర్ణ టక్కున తన చేత్తో నోరు మూసి చెప్పొద్దని సైగ చేసి చెయ్యి అలానే ఉంచింది. ఏంటి బావగారు, రోడ్డు సరిగా దాటక ఏమైంది, మా అక్కకి బాగానే ఉంది కదా, ఏమీ కాలేదు కదా అని కంగారుగా అడిగింది. అదేం లేదులే అంజు, మొన్న రోడ్డు దాటుతుంటే కారు వచ్చి గుద్దబోయింది, అప్పుడు మీ బావగారు పక్కకు లాగారు, అదే చెప్తున్నారు అంతే కదండి అన్నది అపర్ణ. చేయి తీయమని సైగ చేశాడు. అప్పుడు గుర్తుకొచ్చింది. సారీ అని చిన్నగా చెప్పింది. అవును మరదలా, మీ అక్క చెప్పింది నిజమే అని అన్నాడు ఆర్య. లక్ష్మి ఫోన్ తీసుకొని, మీరు చెప్పేది నిజమే కదా బాబు, మా అప్పుకి ఏమీ కాలేదు కదా, ఎందుకంటే ఉదయం నుంచి నా మనసు ఏదో కీడు శంకిస్తూ ఉంది, మా అప్పు ఒకటే గుర్తుకు వస్తుంది అని లక్ష్మి చెప్తుంటే అపర్ణకు ఏడు పాకక ఏడుస్తూ ఉంది. అపర్ణ ఏడవటం చూసి ఆర్య గుండెంత బరువుగా అయిపోయింది. అదేం లేదు అత్తయ్య గారు, అపర్ణ బానే ఉంది, నాకు ఆఫీసులో పని ఉంది వెళ్ళాలి, పెళ్ళికి తప్పకుండా వస్తాం, ఉంటామండి అని అన్నాడు.
అయ్యో అవునా, సరే బాబు, మా అప్పుని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి లక్ష్మి ఫోన్ పెట్టేసింది. అమ్మడు ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే నాకు ఎలానో ఉంది అని అన్నాడు. నేను ఇలా మా వాళ్లకు దూరమై బాధపడటానికి కారణం ఎవరు? మీరు కదూ. ఇప్పుడు ఏడవద్దంటూ ఎలా చెప్తున్నారో చూడు. మా చెల్లి పెళ్ళికి కూడా నన్ను పిలవలేకపోయారు. నేను వెళ్తే మా డాడీ ఏమంటారో అని భయపడుతూ వెళ్ళాలి. నాలాంటి దుస్థితి ఎవ్వరికీ రాకూడదు అని ఏడుస్తూ ఉంది అపర్ణ. అమ్మడు, అదంతా ఎప్పుడు అయిపోయింది కదా, అయిపోయింది తలుచుకొని బాధపడటం ఎందుకు? ఇప్పుడు జరిగేది చూడాలి కానీ. అది అయిపోలేదు ఆర్య గారు. ఇప్పుడు జరిగే ప్రతి సంఘటనకు జరిగిపోయిన దానితో లింకు ఉంటుంది. ఏమి చేయాలన్నా ముందు అదే గుర్తుకు వచ్చి గుండెల్లో ముళ్ళు ముళ్ళై గుచ్చుతూ ఉంటుంది. అపర్ణ అలా అనగానే, అంటే నేను నీ మెడలో తాళి కట్టడం నీ గుండెలో ముళ్ళై గుచ్చుకుంటుందా అని సీరియస్గా అడిగాడు. ఆర్య కోపం వస్తే హాస్పిటలా ఇల్లా అనేది పట్టించుకోడు. తను అన్న మాటను ఆర్య తప్పుగా అర్థం చేసుకున్నాడని, నేను అలా ఏమీ అనలేదు ఆర్య గారు అని అన్నది. మరి నువ్వు అన్నదానికి అర్థం అదే కదా. అంతగా నీకు గుండెల్లో ముళ్ళులా గుచ్చుతుంటే నీ గుండెల మీద నేను కట్టిన తాళెందుకు, తీసివేయొచ్చు కదా అని అపర్ణ గుండెల మీద కనిపించిన తాళి తీసి చేత్తో పట్టుకున్నాడు. ఆర్య గారు ఏం చేస్తున్నారు అని భయంగా అడిగింది. నీకు భారంగా ఉన్నదాన్ని తీసివేస్తున్నాను అని అన్నాడు. ఆ మాట వినగానే అపర్ణ గుండె జల్లుమని, ఏం మాట్లాడుతున్నారు ఆర్య గారు అని అన్నది. నువ్వు అన్నదే కదా అమ్ముడు, నేను నిన్ను నా గుండెల్లో పెట్టుకొని ఆనందంగా మోస్తూ ఉంటే నువ్వు మాత్రం నన్ను భారంగా నీ గుండెల్లో మోస్తున్నావు కదా, అందుకే నీ గుండె భారం తగ్గిద్దామని తాళిని తెంచబోయాడు. అపర్ణ కోపంతో లేచే స్థితిలో లేకపోయినా లేచి ఆర్య చెంప పగలగొట్టి ఆర్య చేతిలో ఉన్న తాళి లాక్కొని లోపలికి వేసుకుంది. మీకు ఇష్టమైనప్పుడు కట్టడానికి, లేదంటే తీసివేయటానికి మీకు తాళ్ళంటే ఆటలుగా ఉందా ఏంటి అని సీరియస్గా చూసింది. ఆర్యకు అపర్ణ అనేది ఏమీ వినిపించటం లేదు. అపర్ణ కొట్టింది పదే పదే గుర్తుకు వచ్చి కోపంతో లేచి నన్నే కొడతావా అంటూ అపర్ణ దగ్గరకు వెళ్ళి గొంతు పట్టుకున్నాడు. అపర్ణ ఆర్య చేయిని విదిలించి, నా తాళి మీద చేయి వేస్తే ఎవరినైనా సరే, ఆఖరికి కట్టుకున్న మొగుడైనా సరే ఊరుకోను అని సీరియస్గా చెప్పింది. ఆర్య కోపంగా అపర్ణను చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అపర్ణ ఆర్య వెళ్ళిన వైపే బాధగా చూస్తూ, అసలు ఈయన కోపాన్ని ఎలా పోగొట్టాలి? కోపం వస్తే ముందు వెనక అస్సలు చూడటం లేదు అని తల తలా చెయ్యి నొప్పిగా ఉంటే నెమ్మదిగా బెడ్ మీద పడుకుంది. సిస్టర్తో నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని పంపించాడు. అపర్ణ దగ్గర సిస్టర్ కూడా లేదు. తులసి వాళ్ళు ఉదయం నుంచి హాస్పిటల్లో ఉన్నారని చెప్పి చంద్రశేఖర్ వాళ్ళు రాగానే వాళ్ళతో ఇంటికి పంపాడు. ఇప్పుడు అపర్ణ దగ్గర ఎవ్వరూ లేరు. అపర్ణకేమో మంచినీళ్ళు అవుతూ ఉన్నాయి. లెగుద్దామంటే లేవలేకపోతుంది. నీళ్లు దప్పికై గొంతు ఎండిపోతూ ఉంది. నీళ్లు తాగకపోతే ప్రాణం పోయేలా అనిపిస్తూ ఉంది. ఎలాగైనా లేచి నీళ్లు తాగుదామని పాపం ఎంత నొప్పి పుడుతున్నా ఓర్చుకుంటూ ఎలాగోలా పైకి లేచింది. ఒళ్ళంతా నొప్పులుగా ఉండి బాధతో కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. తన పరిస్థితి మీద తనకే జాలి వేసి మనసంతా బాధగా అయిపోయింది. చిన్నగా కాలు కింద పెట్టి కట్టుకట్టిన కాలు కూడా కిందకు ఆనించింది. అంతే, బాధతో పెద్దగా అరిచి బెడ్ పట్టుకొని నిలబడి రెండు అడుగులు వేస్తే వాటర్ బాటిల్ అందుతుంది. ఒక్క అడుగు వేసి ఇంకొక అడుగు ఫ్రాక్చర్ అయిన కాలుతో వేయాలని బెడ్ పట్టుకొని ఇంకో అడుగు వేయబోయి కింద పడి మళ్ళీ తగిలిన చోటే దెబ్బలు తగిలి బ్లడ్ కారుతూ స్పృహ కోల్పోయింది అపర్ణ. అపర్ణ కింద పడిన గంటకు సిస్టర్ అపర్ణకి ఇంజెక్షన్ చేయాలని వచ్చి రూములో అపర్ణ కింద పడి ఉండటం చూసి సిస్టర్ భయంతో డాక్టర్ అంటూ బయటకు పరిగెత్తింది. డాక్టర్లు వచ్చి అపర్ణను బెడ్ మీద పడుకోబెట్టి డ్రెస్సింగ్ చేశారు. నువ్వు పేషెంట్ దగ్గర లేకుండా ఎక్కడికి వెళ్ళావు అని సిస్టర్ని డాక్టర్ తిడుతుంటే, డాక్టర్ నా తప్పేమీ లేదు, తన హస్బెండ్ నేను ఉంటాను వెళ్ళమన్నాడు, అందుకే నేను బయటికి వచ్చాను. మరి అతను ఎక్కడా, ఒక్కదాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళారు, కాల్ చేయి అని అన్నాడు. సిస్టర్ ఫోన్ చేయకుండా అలాగే ఉంటే డాక్టర్ కోపంతో ఫోన్ చేయకుండా అలా నిలబడ్డావేంటి అని మళ్ళీ అరిచాడు. అది డాక్టర్ నెంబర్ లేదు అని చెప్పింది. నీకు అసలు బుద్ధుందా, అతని దగ్గర నెంబర్ ఎందుకు తీసుకోలేదు? నీకు అసలు బుద్ధుందా, అతని నెంబర్ నీ దగ్గర ఎందుకు ఉంటుంది, రిసెప్షన్లో ఉంటుంది, వెళ్ళి ఫోన్ చేయి అని అరిచాడు. సిస్టర్ మనసులో తిట్టుకుంటూ నేనేం చేశాను నన్నంటారు అని రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి నెంబర్ తీసుకుని ఆర్యకు కాల్ చేసింది. ఆర్య కోపంతో బయటికి వెళ్ళి కార్ తీసి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ, నేను నిన్ను ఆఫీస్లో చూడకుండా ఉండాల్సింది, అప్పుడు నువ్వు మీ ఇంట్లో నేను మా ఇంట్లో అప్పుడు నువ్వు మీ ఇంట్లో నేను మా ఇంట్లో ఏ గొడవలు లేకుండా హాయిగా ఉండేవాడు అని అనుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండా వెళ్తూ ఉన్నాడు. ఫోన్ మోగుతుంటే చూసి కట్ చేశాడు. ఇదేంటి ఈయన ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నారంటూ మళ్ళీ చేసింది. ఆర్య కోపంతో ఫోన్ కట్ చేస్తూ ఉన్నాడు. అలా నాలుగు సార్లు చేసిన సిస్టర్కి విసుగు వచ్చి ఈయన పెళ్ళాన్ని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళి ఫోన్ చేస్తుంటే కట్ చేస్తాడేంటి, ఏం మనిషి ఈయన అనుకొని లాస్ట్ టైం ఒకసారి ట్రై చేద్దాం, ఇప్పుడు కూడా ఆన్సర్ చేయకపోతే మనం ఏమి చేయలేం, వెళ్ళి డాక్టర్కి చెప్దామని మళ్ళీ చేసింది. ఆర్య కారు పక్క కాపి ఫోన్ ఆన్ చేసి, ఇందాక నుంచి చూస్తున్నాను, నేను ఆపుతుంటే మళ్ళీ చేస్తూనే ఉన్నారు, వీళ్ళెవరో కానీ నా చేతిలో చచ్చారని ఫోన్ ఆన్ చేసి సిస్టర్ మాట్లాడేలోపు, అసలు ఎవడ్రా నువ్వు, రాత్రి టైంలో ఫోన్ చేయటమే కాక నేను కట్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు, తాగిందేమైనా తలకెక్కి ఎవరికి చేస్తున్నావో తెలియకుండా చేస్తున్నావా, అసలు నువ్వు ఎక్కడుంటావో చెప్పరా వస్తాను అని సిస్టర్ని మాట్లాడనివ్వకుండా నోటికొచ్చినట్టు తిడుతుంటే అపర్ణ మీద వచ్చిన కోపమంతా సిస్టర్ మీద చూపిస్తూ ఉన్నాడు. సిస్టర్కైతే ఏడుపు ఒకటే తరుగైంది. ఆర్య ఆపుతాడేమో విషయం చెప్దామంటే ఆర్య అసలు ఆపేలా లేడు. ఇక లాభం లేదు, ఈసారి తిట్లకు ఆనకట్ట వేయకపోతే తెల్లవారేదాకా తిట్టేలా ఉన్నారుగా అనుకుని సార్ అంటూ పెద్దగా అరిచింది సిస్టర్. ఆర్య టక్కున ఆపేసి, నువ్వు అమ్మాయివా? మరి ఎంతసేపు తిడుతుంటే నేను అమ్మాయిని సార్ అని చెప్పవచ్చు కదా, నోట్లో ఏమైనా బెల్లం గడ్డ పెట్టుకున్నావా అని అన్నాడు. సార్ మీరు అసలు నన్ను మాట్లాడనిస్తే కదా, మీ తిట్ల దండకం ఆపుతారేమో అని చూస్తుంటే మీరు ఆపేలా కనిపించలేదు, అందుకే ఇప్పుడు నోరు విప్పాను అని అన్నది. సర్లే నేనేదో చిరాకులో ఉండి అలా అరిచానులే అని, ఇంతకు నువ్వెవరు, ఈ టైంలో కాల్ ఎందుకు చేశావు అని అడిగాడు. బాబోయ్, మీకు చిరాకు వస్తే ఇలా ఉంటారని ఇప్పుడే కదా నాకు అర్థమైంది, పాపం ఈయన గారి భార్య ఎలా భరిస్తుందో అని ఆలోచిస్తూ ఉంటే, ఏ అమ్మాయి ఎందుకు ఫోన్ చేశావంటే చెప్పవేంటి, ఇంతకు చెప్తావా ఫోన్ పెట్టమంటావా అన్నాడు. సార్ ఆగండి, మీకు అన్నిటికీ తొందరలా ఉందే, నేను హాస్పిటల్ నుంచి సిస్టర్ని మాట్లాడుతున్నాను, మీ భార్యని వదిలి మీరు ఎక్కడికి వెళ్ళారు? నేను రూమ్లోకి వెళ్ళి చూసేసరికి తను బెడ్ మీద ఎందుకు దిగారో తెలియదు, కానీ పాపం బెడ్ దిగి కింద పడ్డారు. తగిలిన చోట మళ్ళీ తగిలి బ్లడ్ కారింది. డాక్టర్ వచ్చి డ్రెస్సింగ్ చేశారు. మీకు ఫోన్ చేసి రమ్మంటే మీకు చేశాను, మీరు అసలు నన్ను మాట్లాడనిస్తే కదా అన్నది. అటువైపు నుంచి సౌండ్ లేకపోయేసరికి సార్ సార్ అంటూ సిస్టర్ పిలిచినా పలకకపోయేసరికి ఫోన్ చూసింది. ఫోన్ ఆఫ్ అని వచ్చింది. ఈయనేమిటి ఏమీ చెప్పకుండా ఆపేశారు, ఇప్పుడు డాక్టర్కి వెళ్ళి ఏం చెప్పాలి? ఈయన చూస్తే ఇలా, ఆ డాక్టర్ చూస్తే అలా, ఈరోజు ఎవరి మొహం చూశాను అని అనుకుంటూ డాక్టర్ రూమ్లో ఉండి డాక్టర్ రూమ్లో ఉండి ఉంటారు. వెళ్ళి ఏదో ఒకటి చెప్పకపోతే మళ్ళీ తిడతారు. ఈ నైట్ అంతా నాకు తిట్లు తప్పేలా లేవుగా అనుకుంటూ రూమ్ దగ్గరకు వెళ్ళింది సిస్టర్. రూమ్లో అపర్ణకు స్పృహ వచ్చిందో లేదో చూస్తూ ఉన్న డాక్టర్ సిస్టర్ రూమ్లోకి రాగానే, ఏంటి సిస్టర్ ఫోన్ చేయడానికి ఎంతసేపా అన్నాడు. సిస్టర్ నోరు తెరిచి సమాధానం చెప్పేలోపు ఆర్య వచ్చి అపర్ణ దగ్గరకు వెళ్ళి అమ్మడు అంటూ పిలిచాడు.
ఆర్య మాట వినగానే అపర్ణ కళ్ళు తెరిచి చూసింది. అపర్ణ కళ్ళు తెరవడం చూసి డాక్టర్ ఆశ్చర్యపోయాడు. నేను ఇంతసేపు పిలిచినా కళ్ళు తెరవలేదు, మీరు ఒక్కసారి పిలవగానే కళ్ళు తెరిచి చూశారు. మీరంటే మీ వైఫ్కి ఎంత ఇష్టమండి అన్నాడు డాక్టర్. నిన్ను ఇలా వదిలేసి వెళ్ళినందుకు సారీ అమ్మడు అని చేతులు పట్టుకున్నాడు. అపర్ణ చేతులు వెనక్కి తీసుకుంది. సిస్టర్ అపర్ణ చేతులు వెనక్కి తీసుకోవటం గమనించింది. తనున్న పరిస్థితుల్లో మీరు తనను ఒంటరిగా వదిలేసి వెళ్ళటం తప్పు. అదీ కాక మీరు చూసుకుంటారని చెప్పి సిస్టర్ని కూడా వెళ్ళమని చెప్పారంట కదా అంటూ అటు మీరు దగ్గర లేక ఇటు సిస్టర్ లేకపోయేసరికి తనకు ఏం అవసరమైందో కిందకి దిగి పడ్డారు. మళ్ళీ ఇదే రిపీట్ అయితే మాత్రం నడవటం కష్టమవుతుంది, జాగ్రత్త అని చెప్పి సిస్టర్ మీరు రూము దాటి బయటికి వెళ్ళారంటే ఊరుకో అని చెప్పి డాక్టర్ వెళ్ళాడు. సిస్టర్ వెళ్ళి తన టేబుల్ దగ్గర కూర్చుంది. ఆర్య కూర్చొని అపర్ణను చూస్తూ, అపర్ణ మాత్రం అసలు ఆర్య వైపే చూడటం లేదు. అమ్మడు సారీరా, నాదే తప్పు అని చేయి పట్టుకోబోతే కోపంగా వెనక్కి తీసుకుంది. ఆర్య సిస్టర్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసిన దాన్ని నా అమ్మడికి బాగలేదని చెప్పకుండా ఏదో సోదంతా చెప్తావా అని సీరియస్గా అన్నాడు. నేను సోది చెప్పానా అని సిస్టర్ ఆశ్చర్యంతో పైకి లేచింది. ఆర్య సిస్టర్ దగ్గరకు ఎందుకు వెళ్ళాడో తెలియక అపర్ణ చూస్తూ ఉంది. సార్, నేను సోది చెప్పటం ఏంటి? ఫోన్ ఆన్ చేయగానే అరగంట సేపు తిట్టింది మీరు, తర్వాత హాస్పిటల్లో ఏం జరిగిందో అని చెప్పాను. చేసిందంతా మీరు చేసి నన్నంటారేంటి అని ఆర్యని దబాయించింది. సిస్టర్ ఆర్యతో అలా మాట్లాడుతుంటే అపర్ణకు నవ్వొచ్చి చూస్తూ ఉంది. నేనా, నేనేం చేశాను అన్నాడు. హాస్పిటల్లో భార్య బెడ్ మీద ఉంటే తన పాటికి తనను వదిలేసి వెళ్ళింది మీరు, పైగా మీరు నన్నంటారా అన్నది. ఆర్య కూడా తగ్గకుండా, నేను వెళ్ళానే అనుకో, వచ్చి చూసుకోవాల్సిన బాధ్యత నీది కాదా? నీ తప్పు వల్ల నా అమ్మడికి ఇలా జరిగింది అన్నాడు. అపర్ణ చూస్తూ, ఈయన గారు చేసిన తప్పుని పాపం సిస్టర్ మీదకి నెట్టేశారుగా, ఎంత అన్యాయం అనుకొని సిస్టర్ ఏమంటుందని సిస్టర్ వైపు చూసింది. సిస్టర్ కూడా ఏం తగ్గకుండా, ఇది మరీ బాగుంది సార్, నేను చూసుకుంటానని నన్ను బయటికి వెళ్ళమన్నారు. నేను నిజమే కదా అని నమ్మి మిమ్మల్ని నమ్మి వెళ్ళినందుకు భలే చేశారుగా, మా డాక్టర్ చేత తిట్లు తినేలా చేశారు అన్నది. నేను వెళ్ళమంటే రూమ్ బయట ఉండమన్నాను, అంతేకాని వెళ్ళి బుర్రు పెట్టి నిద్రపోమని చెప్పలేదు అన్నాడు. సిస్టర్ అయితే చేతులెత్తి దండం పెట్టి, సార్ ఈసారి మీ రూమ్లో నుంచి బయటికి వెళ్ళమని చెప్పండి, అప్పుడు చెప్తాను అని అపర్ణ దగ్గరకు వచ్చి, ఈయన గారితో ఎలా వేగుతున్నారు మేడం, మీ ఓపిక మెచ్చుకోవచ్చు అని అపర్ణకు ఫీవర్ చెక్ చేస్తూ ఉంది. సిస్టర్ మాటలకు అపర్ణకు నవ్వు వచ్చి నవ్వింది. అపర్ణ నవ్వుతుంటే ఆర్య అలానే చూస్తూ పర్వాలేదు, ఈ సిస్టర్ నా అమ్మని నవ్వించింది అని అనుకుని అపర్ణ పక్కన కూర్చున్నాడు. అపర్ణకు వేయాల్సిన టాబ్లెట్స్ వేసి తన ప్లేస్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంది. అపర్ణకి ఇందాక జరిగిన దానికి సారీ చెప్పాలనిపించి చెప్దామంటే సిస్టర్ ఉంది. ఇప్పుడు తనను బయటికి వెళ్ళమంటే నా మీద ఎంత ఎత్తున ఎగరాలో అంత ఎత్తున ఎగురుతుంది, ఏం చేయాలా అని సిస్టర్ వైపు చూశాడు. సిస్టర్ సీరియస్గా ఫోన్ చూస్తూ ఉంది. అపర్ణకి ఆర్య సిస్టర్ వైపు చూడటం నచ్చక దగ్గు రాకపోయినా దగ్గింది. వెంటనే ఆర్య నీళ్ళు ఇచ్చాడు. అపర్ణ తీసుకోలేదు. సిస్టర్ చూసి వచ్చి ఏంటి మేడం దగ్గుగా ఉందా అని అడిగింది. అదేం లేదు సిస్టర్ అన్నది. ఆర్య గ్లాస్ అక్కడ పెట్టి సిస్టర్ వెళ్ళి టీ ఏమైనా తాగి రావచ్చు కదా అన్నాడు. అంతే, ఆర్య కోపంగా చూసి మీకు కావాలంటే వెళ్ళి తాగిరండి అన్నది. అబ్బో ఈ సిస్టర్కి చాలా ఉందే అనుకొని పోనీ నాకేమైనా తీసుకొస్తావా అని అడిగాడు. ఆర్య అలా అనగానే సిస్టర్ ఆర్య వైపు ఒక చూపు చూసింది. మీకు నేను ఎలా కనిపిస్తున్నాను సార్ అసలు అన్నది. నువ్వు ఎలా కనిపిస్తావు? సిస్టర్లానే కనిపిస్తున్నావు అన్నాడు. మరి సిస్టర్ని పట్టుకొని టీ తీసుకురమ్మని చెప్తే ఏమైనా బాగుందా అన్నది. ఏమైనా హెల్ప్ చేస్తావని అన్న అనుకున్నాను అనుకున్నానులే తల్లి అన్నాడు. నేను హెల్ప్ చేసినా నీలాంటి వాళ్ళకి అస్సలు చేయను, కావాలంటే బెడ్ మీద అక్కకు చేస్తాను అన్నది. నేను ఆ అక్కకి మొగుణ్ణే, నాకు చెయ్యొచ్చు అన్నాడు. అపర్ణకు ఆర్య అలా మాట్లాడటం కొత్తగా ఉంది. ఎప్పుడు సీరియస్గా ఉండి ఈయన ఇలా మాట్లాడుతుంది అని చూస్తూ ఉంది. అయితే అక్కని తెమ్మని చెప్పమని చెప్పండి, అప్పుడేదో పాపం లేని తీసుకొస్తాను అన్నది. మీ అక్క చెప్పొద్దు, నువ్వు పాపం అని తీసుకురావద్దులే, నా టీ నేనే వెళ్ళి స్వయంగా తాగొస్తాను అని లేచాడు. బావా కొంచెం ఆ చేత్తోనే నాకు కూడా తీసుకురావచ్చు కదా, మీరు వచ్చేదాకా అక్కని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని అన్నది సిస్టర్. వరుసలు బాగానే కలిపావు కానీ నేనెవరో తెలుసా నీకు? నేను టీ తీసుకురావాలా అన్నాడు. మీరు ఎవరు? మా అక్క మొగుడే కదా, ఈ చిట్టి మరదలకు తీసుకొస్తే తప్పేమీ లేదులే అని లేచి కదక్కా అని అపర్ణ దగ్గరకు వచ్చింది. అయితే మీ అక్కని చెప్పమను తీసుకొస్తా అన్నాడు. ఇలా అయినా అపర్ణ తనతో మాట్లాడుతుందేమని ఆశ. అపర్ణ చెప్పకుండా సైలెంట్గా ఉంది. మా అక్కకి మీరు టీలు పట్టుకొని రావటం ఇష్టం లేదనుకుంటా, ఎంతైనా భార్య కదా, కట్టుకున్న భర్త పనులు చేయటం ఇష్టం ఉండదులే, నేనే వెళ్ళి తీసుకొస్తాను, అక్కను వదిలి ఇందాకట్లాగా వెళ్ళకండి అని చెప్పి వెళ్ళింది. తన మాటలు నవ్వుకొని అపర్ణ దగ్గరకు వచ్చి చేయి పట్టుకుంటుంటే వెనక్కి తీసుకోబోయింది. అయినా వదలకుండా పట్టుకొని సారీ అమ్ముడు అని మళ్ళీ చెప్పాడు. అయినా అపర్ణ ఏమీ పట్టించుకోకుండా మొహం అటు తిప్పుకుంది.
ఆ రోజు ఈరోజు నేను చేసిన పని క్షమించరానిదని నాకు తెలుసు. ఎంత కోపం వచ్చినా ఇలాంటి స్థితిలో నిన్ను వదిలేసి వెళ్ళకూడదు. అసలు కోపం వస్తే ఏం చేస్తానో నాకు తెలియటం లేదు. నా వల్ల నువ్వు చాలా బాధ అనుభవిస్తున్నావు. ఇన్ని రోజులు నా మూలంగా నీ మనసుకే కాదు నీ మనసుకే బాధ అనుకున్నాను. ఈ రోజు నీ శరీరానికి కూడా బాధ కలిగేలా చేశానమ్మడు. నాలాంటి వాడు ఎక్కడా ఉండడంటూ అపర్ణ చేతితో తన చెంపల మీద కొట్టుకుంటూ ఉన్నాడు. అపర్ణ చేతులు వెనక్కి లాక్కుంటూ, ఆర్య గారు ఏం చేస్తున్నారు, వదలండి అన్నది. నేను చేసిన తప్పుకి నాకు శిక్ష పడాలమ్మడు అని కొట్టుకుంటుంటే, ఆర్య గారు ఇప్పుడు మీరు కొట్టుకోవటం ఆపుతారా లేదా అని కోపంగా అన్నది. నేను బాధలో ఏదో అంటే మీరు అది తప్పుగా అర్థం చేసుకుని కోపం తెచ్చుకున్నారు. మీరు అనుకున్న ఉద్దేశంతో నేనేమీ అనలేదు. ఆ విషయం మీరు అర్థం చేసుకుంటే చాలు. నా గుండెల మీద తాళి నేను బరువు అనుకుని ఉంటే నేను ఇన్ని రోజులు మౌనంగా మీ ఇంట్లో ఉండేదాన్ని కాను. నేను తాళిని గౌరవిస్తాను. ఆ గౌరవంతోనే మీరు ఎలా కట్టినా ఆ తాళి మీద గౌరవంతో ఏమీ మాట్లాడకుండా మీ వెనక వచ్చాను అని అపర్ణ చెప్తుంటే కళ్ళు ఆర్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు ఆర్య. అలా అని మీరు చేసిన పనిని మాత్రం జీవితంలో మర్చిపోను అని అన్నది. నేను ఆవేశంలో చేసిన పని వల్ల నువ్వు ఇంత ఆవేదన అనుభవిస్తావని నేను అస్సలు ఊహించలేదు. నీ బాధ పోవాలంటే మీ వాళ్ళు నిన్ను అర్థం చేసుకొని ఎప్పట్లా అందరూ నిన్ను ప్రేమగా చూసుకోవాలి. అలా జరగాలంటే నేను చేసిన పని మీ వాళ్ళతో చెప్పడం ఒకటే దారి అని అన్నాడు. మీరు కనుక అలా చెప్తే నా మీద ఒట్టు అని ఆర్య చేతీసి తన తల మీద పెట్టుకుంది. అమ్మడు ఏంటిది ఇలా చేశావు? నేను చేసింది చెప్తే మీ వాళ్ళు నిన్ను క్షమించి ఇంటికి రానిస్తారు కదా అన్నాడు. జరిగిపోయిన దాన్ని ఇప్పుడు ఎవరూ మార్చలేరు. జరిగింది వాళ్ళకి చెప్పి బాధ పెట్టడం ఎందుకు చెప్పండి అన్నది. మీ వాళ్ళు నిన్ను క్షమించేది ఎలా అన్నాడు. అది కాలమే చెప్పాలి అని విరక్తిగా అన్నది. అమ్మడు మెడలో ప్రేమతో తాళి కట్టి తీసుకువచ్చాను, కానీ దానివల్ల వచ్చే పరిమా పరిణామాలు ఆలోచించలేకపోవటం నాదే తప్పు. ఎలాగైనా అమ్మడు తప్పు లేదని వాళ్ళ డాడీకి తెలిసేలా చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని మనసులో అనుకున్నాడు ఆర్య. టీ తీసుకురావడానికి వెళ్ళి సిస్టర్ వచ్చి ఆర్య అపర్ణ చేతులు పట్టుకొని ఉండటం చూసి, ఏంటి బావా మా అక్కనేదో కాకాపడుతున్నా అని అన్నది. ఎందుకు అలా అంటుందా అని చూసి అపర్ణ చేతులు పట్టుకొని ఉండటం చూసి చేతులు వదిలి అదేం లేదులే అని వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. ఆర్య డల్గా ఉండటం గమనించి టీ ఇచ్చి తను కూడా సైలెంట్గా కూర్చుంది. ఆర్య టీ తాగుతూ, నీ పేరేంటి సిస్టర్ అని అడిగాడు. ఐశ్వర్య అండి, అందరూ ఐషు అని పిలుస్తారు అని చెప్పింది. ఐశ్వర్యలో మార్పు చూసి, ఇందాకటి దాకా బావా అన్నావు, ఇప్పుడు అండి అంటున్నావు, ఏమైంది అని అన్నాడు. అదేదో సరదాగా పిలిచాను, అది మీకు ఇష్టమో లేదో తెలియదు కదా, అందుకే పిలవటం లేదు అని అన్నది. నాకు ఇలా మూడీగా ఉండే ఐష్ వద్దు, గలగల మాట్లాడే ఐష్ కావాలి, ఏమంటావు అమ్మడు అని అన్నాడు. అవునని తల ఊపింది అపర్ణ.
ఇందాకేదో సరదాగా అలా పిలవాలనిపించి పిలిచాను. మీరెక్కడా నేనెక్కడా సార్, మిమ్మల్ని బావా అని పిలిచే అర్హత నాకు అసలు ఉందా అని అడిగింది. నీలో ఈ ఐష్ కూడా ఉందా? అర్హతలు అవి అంటూ పెద్ద పెద్ద మాటలు బాగానే చెబుతున్నావు, కానీ నువ్వు అది బావా ఇది బావా అని పోట్లాడుతూ ఉంటేనే చాలా బాగుంటుంది ఐష్ అని అన్నాడు. అలాగే బావా, ఇక నుంచి మిమ్మల్ని అలానే పిలుస్తాను అని అన్నది. అపర్ణ ఇద్దరిని చూసి చూసి కాంప్రమైజ్ అయ్యారా అని అడిగింది. అయిపోయామక్క, సరే కానీ నువ్వు ఎక్కువసేపు మెలకువగా ఉండకూడదు, పడుకో అని చెప్పింది. నాకు యాక్సిడెంట్ జరగటం వల్ల ఒక చెల్లి దొరికింది, నువ్వు మా అంజులానే ఉంటావు అని అన్నది. అమ్మడు ఏంటి ఆ మాటలు, యాక్సిడెంట్ జరగటం మంచి ఏంటి, మమ్మీ ఫోన్ చేసి చెప్పగానే ఎంత భయం వేసిందో అని అన్నాడు. సరే సరే మీ ఇద్దరు పడుకోండి, నేను వేరొక పేషెంట్కి ఇంజెక్షన్ చేయాలి, చేసి వస్తానని చెప్పి వెళ్ళింది. అపర్ణ దగ్గరకు వెళ్ళి ఇంతకు నన్ను క్షమించినట్లే కదా అని అన్నాడు. మీరు తప్పులు చేయటం, నేను సర్దుకుపోవటం అలవాటైపోయిందిలేండి అన్నాడు. నువ్వు నన్ను భలే అర్థం చేసుకుంటావు అమ్ముడు అన్నాడు. కట్టారు కదా తాళి, అర్థం చేసుకోక చస్తానా అని మనసులో అనుకని పైకి నవ్వింది. అమ్మడు, నువ్వు మనసులో అనుకునేది నేను అర్థం చేసుకోగలనని తెలిసి కూడా ఎందుకలా అనుకుంటావు అంటూ వెళ్ళి సోఫాలో ఉంటే దాని మీద పడుకున్నాడు. ఈయన గారి సంగతి తెలిసి కూడా ఎందుకు అనుకోవటం అని తల కొట్టుకొని నొప్పితో అబ్బా అన్నది. ఆర్య వెంటనే లేచి ఏమైంది అని అడిగాడు. ఏమీ లేదు స్వామి, మీరు పడుకోండి అన్నది. ఉదయాన్నే తులసి చంద్రికతో టిఫిన్ రెడీ చేయించి ఆదిత్యతో హాస్పిటల్కి పంపించింది. ఆదిత్య టిఫిన్ తీసుకొని హాస్పిటల్కి వచ్చి అపర్ణ ఉన్న రూమ్లోకి వెళ్తుంటే ఐశ్వర్య వచ్చి, హలో, ఎవరు మీరు, ఎవరు కావాలి అని అడిగింది. ఐశ్వర్యను చూసి నువ్వెవరు అని అడిగాడు. ఐశ్వర్య డ్యూటీ అయి ఇంటికి వెళ్తూ ఆర్యకు అపర్ణకి చెప్పి వెళ్దామని వచ్చింది. ఐష్ నార్మల్ డ్రెస్లో ఉండటం వల్ల సిస్టర్ అని ఆదిత్యకి తెలియలేదు. నేనెవరైతే నీకెందుకు, నువ్వెందుకు లోపలికి వెళ్తున్నావు అని దబాయిస్తూ అడిగింది. ఆదిత్య కూడా, ఏంటి ఈ హాస్పిటల్ ఏదో నీదైనట్లు మాట్లాడుతున్నావు, నా ఇష్టం నేను వెళ్తానంటూ వెళ్ళిపోతుంటే అడ్డు నిలబడింది ఐశ్వర్య. మరి వీళ్ళిద్దరు గొడవ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.